క్రీస్తుకు స్వాతంత్రానికి ఎలాంటి సంబంధం ఉందంటారు?
క్రీస్తుకు స్వాతంత్రానికి ఎలాంటి సంబంధం అంటే, యేసు ప్రభుని ఒకవేళ సింపుల్గా ఈ లోకంలోకి ఎందుకు వచ్చావు అని అంటే ఆయన సింగిల్ స్టేట్మెంట్లు చాలా ఇచ్చాడు. అందులో ఒక స్టేట్మెంట్ ఏంటంటే, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాను అని అన్నాడు.
వెతికి రక్షించడానికి.
ఇది సింపుల్ స్టేట్మెంట్. అంటే తప్పిపోయిన దాన్ని తిరిగి రెస్టోర్ చేయడానికి వచ్చాను, పాడైపోయిన దాన్ని బాగు చేయడానికి వచ్చాను. ఇది Jesus Christ చెప్పేటువంటి మాట. అయితే తప్పిపోయింది అనే దగ్గర ఒక ఫన్నీ స్టేట్మెంట్ చెప్పాలి. ఏంటంటే మానవుడు నేను తప్పు తప్పిపోయాను అనుకోడు ఎప్పుడు కూడా. చాలా ఇంట్రెస్టింగ్ సన్నివేశం చెప్తాను. మనకు హైదరాబాద్లో ఎగ్జిబిషన్ ఉంటుంది కదా, జనవరి ఒకటో తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేను దాకా. పదమూడు పద్నాలుగు పదిహేను ఫిబ్రవరిలో రష్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే హాఫ్ రేట్కి అమ్ముతారని. ఒకసారి అదే టైంలో మేము ఎగ్జిబిషన్కి వెళ్ళాం మా ఫ్యామిలీ తరఫున. మేము నా చిన్న పాపని షైనీని పట్టుకొని నడుచుకుంటూ వెళ్తా ఉంటే ఆ పాప పాప ఆగు అన్నది. ఎందుకనంటే ఓ చిన్న పాప ఏడుస్తుంది. ఆ పాప దగ్గరికి వెళ్ళి ఇదేదో ఓదారుస్తుంది. చాలా చిన్నది అది, మేబీ ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఉంటుంది ఆ గర్ల్కి. షైనీ అడిగింది, ఎందుకు ఏడుస్తున్నావు అంటే చాలా స్ట్రేంజ్ స్టేట్మెంట్ వేసింది ఆ పాప. చుక్కలు కనపడ్డాయి నాకు. ఏమన్నా తెలుసా, మా మమ్మీ డాడీ తప్పారు అన్నది.
ఓకే.
అంటే ఇప్పుడు ఆ స్టేట్మెంట్ నీకు ఫన్నీగా అనిపించవచ్చు, కానీ most of us are in the same illusion.
Yes.
ఎట్లా అంటే దేవుణ్ణి మనం వదిలేసి తిరిగి దేవుడు నన్ను వదిలేశాడు అంటాం.
మనం వదిలేసి
That's how we are feeling. ఆ చిన్న పాప ఇన్నోసెంట్గా జవాబు ఇచ్చింది, కానీ హ్యూమన్ రియాలిటీని ఎంత బ్యూటిఫుల్గా చెప్పింది. మా మమ్మీ డాడీ తప్పారు, మమ్మీ డాడీ తప్పింది, ఈమె తప్పింది, మనం తప్పిపోయాం, అందుకనే దేవుడు ఎత్తుక్కుంటూ వస్తున్నాడు మన దగ్గరికి.
పాప తగ్గిపోయింది. ప్రైజ్.
సో దేవుడికి మనం దొరకగలిగితే బ్యూటిఫుల్గా ఫ్రీడమ్ని మనం పొందగలుగుతాం. That freedom can be found only in God. కాబట్టి యేసయ్య ఈ లోకంలోకి ఆ ఫ్రీడమ్ ఇవ్వడానికి వచ్చాడు మానవుడికి. అయితే దేవుడికి దొరకటం అనే దాంట్లో ఏం జరిగింది అని అంటే, ఇక్కడ మనకి బైబిల్లో ఉన్నటువంటి మెయిన్ కాన్సెప్ట్ గుర్తొస్తుంది. మనం పాపం చేయటం బట్టి బానిసలు అయిపోయి అమ్ముడుపోయాం మనం పాపానికి. ఆ బానిసత్వాన్ని నుంచి విడిపించాలంటే మన మీద ఒక రేటు పెట్టారు. ఆ రేటు కట్టకపోతే కనుక మనం బయటికి రాం. రేటు ఎవరికి పెట్టారు ఏంటి అని అంటారు. దేవుడు పరిశుద్ధుడు. పరిశుద్ధ దేవుడు ఏం చెప్తున్నాడంటే, మానవుడు తప్పు చేస్తే ఆ తప్పు శిక్ష పడాలి. అది దేవుడి నియమం. దేవుడు ఎవరికో డబ్బులు కడుతున్నాడని కాదు, ఆయన తన యొక్క సంతోషం కోసం చేసిన పని, తన నియమాన్ని ఫుల్ఫిల్ చేయడానికి చేసిన పని, ఇది దేవుడు చేసేది. అయితే దేవుడికి మానవుడిని శిక్షించడం ఇష్టం లేదు. అందుకనే తన కుమారుని శిక్షించి యేసు ప్రభుని మనల్ని ఆ బానిసత్వం నుంచి విడిపించడానికి ఇష్టపడుతున్నాడు.
So అందుకనే యేసుప్రభు వచ్చినటువంటి కాలంలో స్లేవ్ మార్కెట్ ఉండేది. స్లేవ్ మార్కెట్ అంటే మనుషుల్ని అమ్మేసేవాళ్ళు. మనుషులకు ఒక ట్యాగ్ ఉండేది అనమాట. మనం బట్టల కొట్టులో ట్యాగ్ ఎలా ఉంటుందో, ఇది యాభై రూపాయలు, ఇది వంద రూపాయలు అని మనిషికి ఒక ట్యాగ్ ఉంటుంది. ఆ డబ్బులు కట్టేస్తే కనుక ఆ బానిస అడిగి ఆయనకి చెందినవాడు అవుతాడు. అందుకనే మనకు బైబిల్లో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఆరు ఆరో అధ్యాయంలో మీరు వెలపెట్టి కొన్నవారు అని అంటారు.
కొన్నాడు.
అంటే డబ్బులిచ్చి కాదు కొన్నది మనల్ని, తన రక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు.
రక్తం ఇచ్చుకున్నా.
సో ఆ విధంగా రక్తం ఇచ్చి మనల్ని కొని ఏమన్నాడంటే, నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు జీవించు, నిన్ను ఆ బానిసత్వం నుంచి బయటికి తీసుకొచ్చాను, నిన్ను నిన్ను మళ్ళీ బానిస చేయడానికి కాదు నేను తీసుకొచ్చింది. You love me and you live in love. You are not under law now, you are under love. That is true freedom. That's how Jesus came into this world.